శ్రీ బుగ్గరామలింగేశ్వర దేవస్థానం తాడిపత్రి. ఈ క్షేత్రం నుంచి గత 31 సంవత్సరాల నుంచి నేను శివదీక్ష తీసుకుంటున్నాను. ఇదో 31వ సంవత్సరం. మాకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ప్రతి సంవత్సరము శివదీక్షను కంటిన్యూగా చేస్తున్నాము. తాడిపత్రిలో మా వాళ్ళు మిగతా వాళ్ళందరూ డ్రాప్ అయిపోయినారు. నేను కంటిన్యూ చేస్తూ వస్తున్నాను. ఆ భగవంతుని కృపతో నాకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా కంటిన్యూగా జరిగిపోతుంది. అదేవిధంగా గత 17 సంవత్సరాల నుంచి శివదీక్ష పాదయాత్ర, మహాపాదయాత్ర అని చెప్పని తాడిపత్రి నుంచి శ్రీశైలం మహాక్షేత్రం వరకు పాదయాత్రగా 200 మంది భక్తులను, 200 ఏ రోజు తగ్గలేదు, ఏ సంవత్సరం కూడా తగ్గలేదు. 200 మంది భక్తులను ప్రతి సంవత్సరం పిలుచుకొని పోతున్నాము. ఈ సంవత్సరం కూడా 200 నుంచి 250 మంది భక్తులు అవుతారు. వాళ్ళకి అన్నప్రసాదాలు అయితేనేమి, మొత్తం 3 పూట్ల భోజనాలు, వాళ్ళకి కావాల్సిన వసతి సౌకర్యాలన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాను. ఇదో 18వ సంవత్సరం పాదయాత్ర. ఈ పాదయాత్రకు భక్తులు కూడా బాగా సహకరిస్తున్నారు. శివస్వాములు అయితేనేమి, మిగతా మామూలుగా సివిల్ వాళ్ళు కూడా ఒక 10-15 మంది వస్తారు. మొత్తం 200 నుంచి 250 మంది భక్తులు ఇక్కడ నుంచి పాదయాత్రగా 24వ తారీఖు పోతాము. 24వ తారీఖు రాత్రికి అంకిరెడ్డిపల్లె శివాలయంలో నిద్ర చేస్తాము ఫస్ట్ రోజు రాత్రి. రెండో రోజు రాత్రి ముక్కమల ఆంజనేయ స్వామి క్షేత్రం, నరసింహస్వామి క్షేత్రం ఉంది. అక్కడ ముక్కమల ఆంజనేయ స్వామి దగ్గర రెండో రోజు రాత్రి. మూడో రోజు కలుగొట్ల గాయత్రీదేవి ఆశ్రమం ఉంది. గాయత్రీదేవి ఆశ్రమంలో మూడో రోజు నిద్ర చేయడం జరుగుతుంది. నాలుగో రోజు రాత్రి నంద్యాల పట్టణమైన మూలమఠ క్షేత్రంలో నిద్ర చేస్తాము. ఐదో రోజు రాత్రికి కాశీనాయన మఠం అని చెప్పని వెలుగోడు దగ్గర అక్కడ ఉంది, రుద్రకోడూరు దగ్గర. అక్కడ ఐదో రోజు రాత్రి నిద్ర చేస్తాం. ఆరో రోజు ప్రొద్దున్నే వెంకటాపురం అనే విలేజ్ పోతాం. అక్కడ నుంచి రోడ్డు అనేది ఉండదు, పూర్తిగా ఫారెస్ట్ అడవిలో పోవాలా. అడవిలో 1.5 రోజు అంటే ఆ అడవిలోనే వీరభద్రుడు అని నాగలోటి వీరభద్రుడు క్షేత్రం ఉంది, అక్కడ నిద్ర చేస్తాము. తర్వాత అర్లీ మార్నింగ్ పొద్దున్నే తెల్లవారుజామునే 3 గంటలకు 3:30కు లేచి ఫారెస్ట్లో డైరెక్ట్ శ్రీశైలం సాక్షి గణపతి దగ్గర అటకేశ్వరం దగ్గరకు ఎక్కుతాము. ఇది 6:30 రోజుకు ఏడో రోజు రాత్రికి శ్రీశైలం మహాక్షేత్రంలో చేరుకుంటాము. ఈ మాకు దీనికి భక్తులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, రెవెన్యూ వారు కూడా పూర్తిగా సహకరించి మా పాదయాత్రకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మాకు సహకరిస్తూ గత 17 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా నిర్విఘ్నంగా జరుగుతున్నాయి ఈ పాదయాత్ర. దీనికి మా భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఓం నమః శివాయ.